సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇవాళ అయితే మనం మొక్కజొన్న కొత్తాను గొర్రెలకు. ఇక మా మామ బాబాయ్ నేను అందరం కొత్తాను. ఓ ఎకరం అంత అవుతుంది కావచ్చు ఇదంతా. అక్కడికి ఇక్కడికి కోసినాం, ఇంకా ఉన్నది అటు కోసేది. ఎందుకంటే గడ్డి లేక ఈ మొత్తం గొర్రెలన్నీ మేత్తలేవు, గడ్డి లేక ఇబ్బంది అవుతుంది. అందుకే ఈ మొక్కజొన్న అయితే కోస్తాను.
ఇగో నాకు వీళ్ళకు గొర్రె గడ్డలేదని చెప్పి మొక్కజొన్న కోస్తాడు. ఇక రెండు ఎకరాల సొప్ప కోసుకోమన్నా వాళ్ళే వాటికినే కోసుకున్నారు. వాటికి మేపుకుంటా అని కోసుకున్నారు.
గడ్డి దొరకలేదు.
గడ్డి దొరకక మేపుకుంటారు. ఇక
ఇంకెంత ఉన్నది, ఇంకెంత కోయాలి?
ఇంకా రెండు ఎకరాలు ఉన్నది. ఇంకా రెండు ఎకరాలు అంత పీస్ వెళ్తుంది ఇప్పుడే.
అది కూడా మాకైనా వేరేట మాకు వేరేటోళ్ళకైనా?
అది కూడా అది కూడా ఇచ్చుడే వాళ్ళకే. ఏ గొర్రెకాడలకే ఎవరికి ఇచ్చులేదు.
ఓకే.
గడ్డి దొరకక ఏం దొరకక ఇగో
గడ్డి దొరకక వాళ్ళు
కదా
చేను కోసుడు అవుతుంది.
కోసుకుంటారు.
సరే.
ఎన్ని రోజులు ఈ పచ్చిగడ్డి మేక?
పచ్చిగడ్డి మేక మీరు ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలల ఉంది ఎడమే పిల్లు.
ఏదో అటు గడ్డల పోనా అటు ఇటు మేపిన కంచెల పోనా గడ్డల పోనా
ఇది కొన్నారా లేదా కోసుకున్నారా మీరే?
కోసుకున్నాం.
ఎంత ఎవరైనా కూలోళ్ళం పెట్టిలా?
మే ఇద్దరం ముగ్గురు మేము ఇద్దరం కూలల్లో పెట్టుకున్నాం.
ఎన్ని ఎకరాలు అన్నదా?
ఇప్పుడు కోసింది ఎకరం ఉంటుంది, ఇంకా ఎకరం
ఇంకో ఎకరమా? ఇదేనా ఇంకేమైనా కొన్నారా? మీరు కొన్నారా?
ఉన్నాయి.
ఇంకా కోసేటి ఉన్నాయా?
ఇంకా నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు
ఈ ఇప్పుడు గడ్డ పడ్డట్టేనా మీరు? ఇక
చెప్పలేము. గడ్డకంటే ఎట్లా పడతాం గడ్డకు? ఇంకా
వానలు గిట్లా పడితే ఉన్నదంతా ఖరాబ్ అవుతుందంట.
వానలు పడితే మునుగుతాం, వానలు పడకుండా వెళ్తాం అంతే.
ఇక మా వాళ్ళు అయితే మొక్కజొన్న కొత్తారు గొర్రె అన్నిటికీ. ఇగో ఈ మా బాబాయ్ చేను
ఇది కాదా? ఈ రెండు గీడికి
ఒకటి రెండు మూడు నాలుగు ఏ రెండు మళ్ళీ అంతా ఉన్నాయి.
రెండు రెండు గడ్డలే.
ఈ రెండు గంటలే
అయితే రెండు గంటలు అంటే ఇంకో సార్లు తప్పరా సంపద సార్లు
ఎక్కడికి పోవాలి.
పిందేరా పిందేరు ఎక్కడిది
కాలు కాలుకేస్తావు.
అబ్బా ఒక్కసారి ముందు పోరాదు ఇక ఏమవుతుంది సారా నవీన్ కళ్ళు పుల్ల పడుతుందా?
మన గొర్రెలు అయితే పోతాను మొక్కజొన్న చేను మేసినందుకు అలా పొట్టు తీసిర్రట. పోయి మేపుక రావాలి. హాయ్ మా మామయ్య నా అన్నీ కలిసినాయి. మ్యాక్సిమం ఒక రెండు వందల గొర్రె ఉంటాయి, అన్నీ కలిసినాయి.
అక్కడికి వెళ్ళి ఉన్నాయి, పెద్ద భారీగానే ఉన్నది ఇక ఈసారి. చూడాలి మరి ఎన్ని రోజులు అవుతుంది మొక్కజొన్న చేను, ఎన్ని రోజులు అవుతుంది ఏం కాదు. మన గొర్రెలు అయితే మొక్కజొన్న చేనులకు అయితే కొట్టుకుపోతాను. చేను అయితే కోసుడు అయింది మొన్న రీసెంట్గానే. అత్తనే గొర్రెని వెనకబడి మా బాబాయ్ మామ అయితే ఇద్దరు అత్తారు. పోవాలి పోయి. నిన్ననైతే ఒక కనీసం ఏం మేయలే, నిన్నైతే ఎక్కడేం దొరకలే. ఎంత ఉరికినా కానీ మస్తు ఇబ్బంది అయినా కానీ ఒక్కకాడ గొర్రె మేయలే. ఇక పొద్దుగా దామలు అయితే ఇన్ని కానుగ మండలు ఇంత యాప కొడితే కొద్దిగా మేసినాయి గొర్రు. ఇప్పుడు ఇప్పుడైతే ఇడ్చుకొని పోతాను. మ్యాక్సిమం పన్నెండు గంటలకు ఇడిచినాం. టైం అయితే ఒకటిన్నర దాటింది. పోతాను ఇక బాట పంటి పోయి అయితే చేనులో తోలుతాం. అందులో గడ్డి ఎట్లున్నది ఏందనేది చూపిస్తాం మీకు. ఇక వెళ్ళిపోతాం రోడ్డు పంటి పోవాలి, రెండు కిలోమీటర్ల దూరం పోయి సొప్పు అయితే మేపుకోవాలి. ఇవాళ ఇవాళ బాగా ఇబ్బంది అవుతుంది, గొర్రెలు బాగున్నాయి అన్నీ. ఇక రోడ్డు పంట అయితే వ్యాన్లు వస్తాయి. ఇక గొర్రెలన్నీ అయితే అంత చింతకాయ బుక్తాయి, పాత చింతకాయ అంతా. ఇక కొన్ని నీళ్ళు ఆడే నీళ్ళు తాగుతాయి అటు మొగాన. ఇక గొర్రెలు ఆగుతానే లేవు. ఇక పరికి మడికట్లలో పోయి ఒకటే ఉరుకుతాయి, బావి గడ్డలకు అటు ఇటు ఒకటే ఉరుకుతాయి. అంతే ఒకటే ఉరుకుడు ఉరుకుతాయి, అట్లకే ఉరికేస్తాయి. హై ఓ గొర్రె మొత్తం ఆట ఆట ఆడిస్తానే, మడికట్లలో ఆగుతలేవు. చిలకలలో పాయింట్ ఉరుకుడే. ఇగో ఇలా వచ్చినాయి ఇన్ని వడ్ల బుక్ వడ్లు బుక్తాయి. ఆడ పూస గరక గరక పూసలు ఉంటే బుక్ తింటానాయి. ఆట ఆట ఆడిస్తానే గొర్రె రెండు అవుతుంది, ఎక్కడేం దొరుకుతలేదు గడ్డి. ఇబ్బంది ఇబ్బంది పెడతాయి. ఉరుకుడే ఉరుకుడు. ఇక పిల్లలతో గోస అవుతుంది, పిల్లలే ఆట ఆడిస్తాయి గొర్రె కంటే. ఇక్కడి నుంచి మొదలు పెడితే అక్కడ తుమ్మ చెట్టు దాకున్నాయి గొర్రెని. మేక నాంపేట మేక అక్కడికి వెళ్ళింది.
ఇక మా గొర్రె చూడండి ఎట్టు ఉరుకుతానయో. ఇక్కడ మొదలు పెడితే అక్కడికి ఎక్కడికి అక్కడికి ఉరికినాయి. అక్కడ అవి అడుగు తప్పితారు, అంత దూరం ఉరికినాయి గొర్రె అయితే. సో మన గొర్రెలు అయితే అన్ని నీళ్ళు తాగుతాయి, అటు మొక్కన పోయి నీళ్ళు తాగొచ్చినాయి. ఇక మొత్తం అట్టి చిలకలు ఏం లేదు. ఇక ఇలా వచ్చినాక అయితే గొర్రెలు అయితే ఆగుతలేవు, ఎందుకంటే గడ్డి ఏడు ఉన్నది, కంకులు ఏడు ఉన్నాయి అని అంతా చూసుకోవాలి. చూసుకున్నాక నిమ్మలంగా వస్తాయి గొర్రెని. కొన్ని ఆరు నెలల తర్వాత అయితే మొక్కజొన్న చేనులు అయితే మేపుతాను. చాలా రోజుల పంట పంట చేనులలో మేపక మొత్తం కోసి పారేసినాం. ఇది గొర్రెలకైతే ఇలా పండుగ హ్యాపీ మూమెంట్ ఇది అయితే మంచిగా. ఇంకా ఉరుకుడు అయితే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే ఎక్కడే ఉన్నది ఇంకా ఎక్కడే ఉన్నది అయితే ఉరుకుడు అయితే స్టార్ట్ చేసినాయి. ఉరికితే ఒక పావు గంట సేపు ఉరికితే, ఉరికినాక ఒక కాడ ఆగి అన్ని మంచిగా కడుపు నిండా తింటాయి. ఇంకేడున్నది ఇంకేడున్నది అని ఒక్కడే ఉరుకుడు ఉరుకుతాను అన్నట్టు. ఇక ఆగిన నిమ్మల నిమ్మలానికి వచ్చినాయి. అన్నీ అయితే కంకులకు ఏరుతాయి, కంకులు ఎక్కడే ఉన్నాయి అనేది. ఇవన్నీ అయితే మంచిగా కడుపు నిండా తింటాను గొర్రె. అలా మంచిగా ఆగినాయి, కడుపు నిండా ఆగి తింటాను. కంకులకైతే ఏరుతాయి, ఒకటి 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 అయితే మేస్తాయి మంచిగా. ఇంత గడ్డి ఉన్నా కానీ అటు ఇటు అయితే ఉరుకుతాయి మళ్ళీ. ఇటే ఉరుకుడు అటే ఉరుకుడు అన్నట్టు, ఇటు మరేసుడు అటు మరేసుడు. మంచిగా అక్కడికి ఇక్కడికి ఒక్కొక్కడ ఆగి మేయాలన్నా అటో దమ్ము ఉరుకుతాను ఇటో దమ్ము మరేసుడు, అంత ఇబ్బంది పెడతాను. ఇలా పచ్చిగడ్డికే మంచిగా గడ్డి బాగున్నది, మొక్కజొన్న పొల్లు ఇదంతా మస్తు ఉన్నది గడ్డి. తినకనైతే ఆట ఆడుతానే గొర్రు. అటు వరి మొక్కన పోతానే, ఇటు మొక్కజొన్న మొక్కజొన్నల మొక్కన పోతానే.
ఇగో ఈ మాడి కూడా మనదే మొక్కజొన్న. మన వాళ్ళు అయితే పొట్టు తిత్తారు అక్కడ. ఈ మాడి ఈ మాడి ఇంకా అవి పోతున్నాయి అటు సైడ్ కోసేటి. గొర్రెలన్నీ అయితే సొప్ప తిని బయటికి వెళ్ళినాయి. బయటికి వెళ్ళిపోతానమ్మా అటు. బయటికి అయితే వెళ్ళాడు ఇక. అలా సొప్పలు గిన్ అయ్యో మన గొర్రెలు అయితే మంచిగా సొప్ప తిని అయితే నీళ్ళు తాగుతున్నాయి. ఇక ఆరు అవుతుంది. ఇక మెల్లి ఇంటి మొక్కనే పోయి ఏడు గంటల వరకు వాపుకొని వెళ్ళిపోవాలి ఇంటికి. అన్ని నీళ్ళు తాగుతున్నాయి. ముందరి ఆడు. ఇక పోతాను రోడ్డు పంటి పోయి అక్కడ గరకపళ్ళు బుక్ ఇవ్వాలి అంతా. గొర్రెలు బాట పంటి దుబ్బ దుబ్బలకి వెళ్ళి అయితే పోతానే. గొర్రె అవుపిస్తాను కూడా అవుపిత్తలేవు. ఈ ఒక ముందడి అయితే అవుపిస్తానే కానీ అటు ముందు పోయినా అయితే అవుపిస్తాను లేవు. అంత దుమ్ము వెళ్తుంది చూడండి ఎంత దుమ్ము ఉన్నదో గొర్రెలకు. అట్లా దుమ్ములకి వెళ్ళి పోతాయి. ఇక మా మామ గొర్రెలు అయితే వాపుకొని పోతాడు. ఇక మన ఇటు ఉన్నాయి, మనం ఇంకా వాపుకోలే, పాపుకొని ఇక పోవుడే. సో మన గొర్రెల వాపుకొని అయితే వెళ్ళిపోతాను రోడ్డు పండి. ఇవాళ అయితే మన గొర్రెలు మొక్కజొన్న చేనులో మేసినాయి, అయినా కానీ ఉరుకుతాయి రోడ్డు పండి. ఎందుకు ఉరుకుతాయి అంటే చిన్నపిల్లల కోసానికి పోతాయి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please share, please like and share, subscribe చేయండి, కామెంట్ కూడా చేయండి మన వీడియోస్ ఎట్లున్నాయని. Thank you వాళ్ళందరికీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.